హాయ్, నేను మీ సుగుణాకర్. ఇప్పుడు పాఠశాల విద్యార్థులకు APAAR card ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే టాపిక్ మీద మీ ముందుకొచ్చాను. పాఠశాల విద్యార్థుల APAAR card డౌన్లోడ్ విధానాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. వీడియో చూసే ముందర ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Thank you. మనందరికీ తెలిసిందే, ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను, పాఠశాల విద్యార్థుల యొక్క ఆపార్ ఐడి ఏ విధంగా క్రియేట్ చేయాలి అని. క్రియేట్ చేసిన తర్వాత యూడైస్ ప్లస్ పోర్టల్లో ఈ విధంగా ఆపార్ మాడ్యూల్లో మనకు వివరాలన్నీ ఉంటాయి. ఏ విద్యార్థికి ఆపార్ ఐడి క్రియేట్ అయింది, ఏ విద్యార్థికి ఇంకా ఆపార్ ఐడి క్రియేట్ కాలేదు అనే వివరాలు ఇక్కడ మనం చూస్తున్నాము. సో ఇందులో ఇప్పుడు ఆపార్ ఐడి క్రియేట్ అయిన విద్యార్థులకు మన కింద ఆపార్ ఐడి నంబర్ కనిపిస్తుంది. కానీ ఈ యూడైస్ ప్లస్ పోర్టల్ నుండి మనకు ఆపార్ ఐడి చూసుకోవడానికే వీలుంటుంది. కానీ ఐడిని కార్డును డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఈ వెబ్ పోర్టల్లో మనకు లేదు. సో ఆపార్ ఐడి సంబంధించిన ఆపార్ కార్డును మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే డిజీలాకర్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడి నుండి మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనము డిజీలాకర్ వెబ్సైట్ని చూద్దాము. ఈ విధంగా గూగుల్ సెర్చ్లో సెర్చ్ చేసి డిజీలాకర్ ఈ మొదట కనిపించేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ పైన మనకు లాగిన్ నుంచి తీసుకోవాలి. ఇక్కడ మనకు మూడు రకాలుగా లాగిన్ కావచ్చు: మొబైల్ ద్వారా, యూజర్ నేమ్ ద్వారా, ఆధార్ ద్వారా. కానీ ఇక్కడ ఇప్పుడు నేను మొబైల్తో లాగిన్ అవుతున్నాను. ఫర్గట్ పాస్వర్డ్ కొట్టితే మనకు ఒక ఓటీపీ అనేది వస్తుంది మొబైల్కి. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తరువాత మనము ఒక 6 అంకెల పిన్ నెంబర్ని మనం సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ మనకు డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. మనము డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత మనకు వచ్చిన ఓటీపీని ఎంటర్ ఇక్కడ చేయాలి. నేను ఓటీపీని ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఎంటర్ చేసిన ఓటీపీ తప్పైంది, మళ్ళీ ఓటీపీ ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కింద వెరిఫై మనం క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మనకు ఒక సెక్యూరిటీ పిన్ సెట్ చేసుకోమంటుంది. ఒక 6 అంకెల పిన్ నంబర్ను మనం ఇక్కడ సెట్ చేసుకోవాలి. అవి ఎక్కడైనా నోట్ చేసి పెట్టుకొని ఉండాలి.
ఆ తరువాత ఇక్కడ మనకు ఒక లాగిన్ ఐడిని సెట్ చేసుకోవాలి. యూజర్ నేమ్గా మనకు ఏదైనా బ్యాంక్ లాగిన్ అవుతున్నప్పుడు ఒక లాగిన్ ఐడి ఎలా సెట్ చేసుకుంటామో అలా ఒక యూజర్ నేమ్ సెట్ చేసుకున్న తర్వాత సబ్మిట్ కొట్టిన తర్వాత మనకు ఈ విధంగా ఆపార్ పేజీ, స్టూడెంట్కి సంబంధించిన ఆపార్ పేజీ అనేది ఇక్కడ మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు మా పాఠశాలకు సంబంధించిన ఒక విద్యార్థి మణివర్ధన్ అనే విద్యార్థి యొక్క ఆపార్ని మనం ఇప్పుడు ఆపార్ పేజీని చూస్తున్నాము. ఇక్కడ ఆపార్ పైన క్లిక్ చేసి ఆ కార్డుని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో కార్డుని ముందుగా పీడిఎఫ్గా మన సిస్టంలో మనకు కావాల్సిన మా ఫోల్డర్లో ఆపార్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా నాకు కావాల్సిన ఫోల్డర్ని డౌన్లోడ్ చేసుకున్నాను. సో ఆ తర్వాత మనము వెంటనే డైరెక్ట్గా ప్రింట్ కూడా తీసుకోవచ్చు. సో ఆ అబ్బాయికి ఇవ్వడానికి నేను ఈ కార్డ్ని డైరెక్ట్గా ప్రింట్ కూడా, ఫిజికల్ డాక్యుమెంట్గా ప్రింట్ కూడా నేను ఇప్పుడు తీస్తున్నాను. సో ఒకసారి మనం ఈ వెబ్సైట్లో ఇంకా ఏమేమి ఉంది ఒకసారి చూద్దాము. సో ప్రజెంట్ లెఫ్ట్ సైడ్ మనకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, home option, settings option. So ఆపార్కి సంబంధించిన ఇంకా ఎక్స్ట్రా డీటెయిల్స్ ఇక్కడ మనం చూస్తూ ఉండొచ్చు. సో ప్రజెంట్ ఇవేమి నేను చూడడం లేదు. నెక్స్ట్ మనకి ఇక్కడ రెండు మాత్రమే, ఆపారు ఆధారు రెండే కనిపిస్తున్నాయి. అంటే స్టూడెంట్స్ సంబంధించి ఫ్యూచర్లో రావాల్సిన క్రెడిట్స్ అన్ని ఇక్కడ మనకు ఉంటాయి. ఇక్కడ మనకు వ్యూలో 2 ఆప్షన్స్, 2 మనకు మాత్రమే మనకు కనిపిస్తున్నాయి. ఒకసారి ఇందులో ఒకసారి ఆపార్ కార్డుని మనం ఓపెన్ చేసి చూద్దాము. సో ఆపార్ కార్డుని మనం ఓపెన్ చేసి చూస్తే కార్డు అనేది ఏ విధంగా ఉంటుంది. సో ఈ విద్యార్థికి సంబంధించిన ఆపార్ కార్డు డీటెయిల్స్ మనకి ఇక్కడ వచ్చాయి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ను మరి మొబైల్ నెంబర్ నేను కాస్త దాన్ని వేరే నంబర్తోని అట్లా కనిపించకుండా చేశాను. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఇక్కడ మొబైల్ నంబర్ ఎడిట్ ఆప్షన్ కూడా ఉంది. సో మనము ఇంతకుముందు ఇచ్చిన మొబైల్ నంబర్ కాకుండా ఒకవేళ ఎవరైనా మొబైల్ నంబర్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మొబైల్ నెంబర్ ఎడిట్ ఆప్షన్ కూడా ఉంది. మొబైల్ నెంబర్ ఎడిట్ కూడా మనం చేసుకోవచ్చు. సో ఇక్కడ డీటెయిల్స్ ఏదో ఉన్నాయో ఒకసారి మనం చూద్దాము. రైట్, నెక్స్ట్ సో ఈ వెబ్సైట్ నుంచి నేను లాగౌట్ అవుతున్నాను.
ఒకసారి విద్యార్థికి సంబంధించిన ఆపార్ కార్డ్ మనం పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసాం. ఒకసారి డౌన్లోడ్ చేసిన పీడిఎఫ్ మనకు ఏ విధంగా ప్రింట్ వస్తుంది ఒకసారి దీన్ని మనం చూద్దాము. సో ఇది ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసిన పీడిఎఫ్ ఆపార్ కార్డ్. ఇందులో మనకు ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయి? Name, date of birth, gender, APAAR ID ఇవి మాత్రమే డిస్ప్లే అవుతున్నాయి. ఇక్కడ ఫోటో అనేది ఆధార్ కార్డులో ఏ ఫోటో అయితే ఉంటుందో ఆటోమేటిక్గా ఆ ఫోటోనే ఇక్కడ మనకు డిస్ప్లే అవుతుంది. అది మనకు సింక్ అవుతుంది. ఇక్కడ మన క్యూఆర్ కోడ్ కూడా ఉంది. మొబైల్లో డిజీ లాకర్కి సంబంధించిన యాప్ మనం డౌన్లోడ్ చేసుకొని ఆ డిజీ లాకర్కి సంబంధించిన యాప్లో ఈ క్యూఆర్ కోడ్ కనుక స్కాన్ చేస్తే మనకు అక్కడ ఈ కార్డ్ అనేది కూడా చూపిస్తుందని వెబ్సైట్ వాళ్ళు తెలుపుతున్నారు. సో ఈ విధంగా నేను ఈరోజు ఈ ఆపార్ కార్డ్ని ప్రింట్ తీసి స్టూడెంట్కి ఇచ్చాను. Thank you. So మనం మళ్ళీ ఒకసారి డిజీ లాకర్ లాగిన్ అయ్యి ఇంతకుముందు user name, pin number set చేసుకున్నాం కదా. సో మళ్ళీ ఒకసారి లాగిన్ అయ్యి నేను ఇప్పుడు యూజర్ నేమ్తో లాగిన్ అయ్యి చూస్తాను. ఒకసారి మనం యూజర్ నేమ్తో లాగిన్ అయ్యి చూస్తే కనుక, so mobile number or user name or Aadhaar దేంతో లాగిన్ అయినప్పటికీ కూడా ప్రతి లాగిన్లో ఒకసారి మనకు ఓటీపీ అనేది రావడం జరుగుతున్నది. సో ఇక్కడ మనం చూసినట్లయితే నేను ఇక్కడ మొబైల్ యూజర్ నేమ్ ఎంట్రీ చేసిన తర్వాత వెరిఫై చేస్తే ఇక్కడ మనకు ఓటీపీ ఆప్షన్ కనిపిస్తుంది. సో ఇది మనకు సెక్యూరిటీగా ఉందని మనం నమ్మవచ్చు. సో ప్రతిసారి మన యూజర్ నేమ్, పిన్ నెంబర్లు ఎవరికి తెలిసినా మనకు ఓటీపీ వస్తుంది. Thank you for watching my video. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.